మన బీసీ, మన ఎస్సీ, మన ఎస్టీ, మన మైనార్టీలు అగ్రవర్ణాల్లో ఉన్న పేదలుగా ఉన్నటువంటి వారి దగ్గర ఏ హక్కుతో చంద్రబాబు నాయుడు ఓటు అడగడానికి వస్తాడు అని వేమూరు నియోజకవర్గ అభ్యర్థి వరికూటి అశోక్ బాబు తెలిపారు. భట్టిప్రోలు మండల ఎన్నికల ప్రచారం సందర్భంగా మొదట సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ప్రచారాన్ని వేమవరం, తాటావారిపాలెం, సూర్యాపల్లి గ్రామాల్లో ఇంటింటి ప్రచారంలో అశోక్ బాబు వెంట చిన్న పిల్లవాడి దగ్గర నుంచి పండు ముసలి వారి వరకు ఆయన వెంట నడిచారు. ఆయన వెంట Morla Vijayalakshmi, Satyanarayana, MPP Lalitha Kumari, Nagamalleswararao, ZPTC Tiruveethula Udaya Bhaskari, Balaji, JCS convener Chinna Bujji, Padamati Srinivasarao, Kautarapu Pichaiah Sastry, Bandaru Srinivasarao, convener M Srinivasarao, Usha, MPTC Rajeswari, Kundeti Ramesh తదితరులు పాల్గొన్నారు.
సంబంధించి ఏదైనా కళ్ళు గీత కార్మికులకి ప్రమాదవశాత్తు ఏదైనా దాడి మీద నుండి కింద పడి ఏదైనా ప్రమాదవశాత్తు మరణిస్తే 10 లక్షల రూపాయల దాకా ప్రభుత్వం నుండి సాయం అందేటువంటి పరిస్థితి ఉంది. అది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చారు. అలానే శాశ్వతంగా ఇంట్లో ఉండేటువంటి పరిస్థితి కానీ ఉంటే వారికి కూడా 10 లక్షల రూపాయల దాకా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం నుంచి ఇచ్చేటట్లుగా చేశారు. మరి 50 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి ఒక్క కళ్ళు గీత కార్మికులకు పింఛన్ ఇస్తా ఉన్నారు. గతంలో గత 14 సంవత్సరంలో ఈ ఒకటే ఒకటి చూడండి, ఈ గ్రామంలో ఎంత డబ్బులు వచ్చినాయి చంద్రబాబు నాయుడు గారి వలన తాతావారి పాలెంకి ఒక్కొక్క కుటుంబానికి ఎంత డబ్బులు చంద్రబాబు నాయుడు గారు మన కుటుంబానికి పంపించారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి పంపిస్తున్నారా ప్రతి ఒక్క కుటుంబానికి? అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి అమ్మఒడి వస్తుందా? అర్హత ఉన్న ప్రతి బీసీ వాళ్ళకి 18,700 రూపాయలు చేయూత వస్తుందా? ఆసరా డబ్బులు వచ్చినాయా? విద్యా దీవెన వస్తుందా? వసతి దీవెన వస్తుందా? రైతు భరోసా వస్తుందా? అన్ని వస్తున్నాయి. ఆటోలు డబ్బులు వస్తున్నాయా? గీత కార్మికులకు అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి 50 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకి పెన్షన్ వస్తుందా? మరి ఈ గ్రామానికి సంబంధించి ఒక్కొక్క కుటుంబానికి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ప్లాట్లు వచ్చినాయి. ఈ గ్రామానికి సంబంధించి కోట్లలో మనకి డబ్బులు వస్తే ఒక్కొక్క ఇంటికి లక్షల్లో డబ్బులు వచ్చినాయి అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఏ హక్కుతో చంద్రబాబు నాయుడు గారు మన బీసీల దగ్గరికి, మన ఎస్సీల దగ్గరికి, మన ఎస్టీల దగ్గరికి, మన మైనారిటీల దగ్గరికి, మనకు సంబంధించినటువంటి బలహీన వర్గాల దగ్గరికి, అగ్రవర్ణంలో ఉన్నటువంటి పేదవాళ్ల దగ్గరికి ఏ రకంగా వచ్చి ఓటు అడుగుతాడు? ఏ రకంగా మీ కుటుంబానికి నేను మంచి చేశానని అనగలడు? అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే మీ కుటుంబానికి మన ప్రభుత్వం మంచి చేసి ఉంటేనే నాకు ఓటు అడుగుతా ఉన్నారు. అదే చెప్తున్నాను నేను కూడా.